అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి జాతకులు ఆగస్టు మాసంలో ఒకటవ తేదీ అనగా మనకి శుక్రవారం తిథి. ఈ రోజున మకర రాశి జాతకుల జీవితంలో ఇత్యాది మార్పులు కలగబోతున్నాయి. రెండు బంధాల వలన సమస్యలు ఊపిరాడనివ్వని పరిస్థితి ఖచ్చితంగా కూడా మీ జీవితంలో జరగబోయేది ఇదే. ఈ రోజున గోచార రీత్యా మీకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయో, ఎటువంటి అనుకూల అతికూల ప్రతికాలు కలగబోతున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి జాతకులు చేసుకోవాల్సిన దేవత ఆరాధన, పాటించవలసిన పరిహారాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈ వీడియోలో వేదికగా మీకు తెలియజేయబోతున్నాము. ఈ వీడియో సముఖంగా మీకు చెప్పే ప్రతిదీ కూడాను అక్షర సత్యం అని భావించండి. ఇది జ్యోతిష్యుల మాట. ఒక్కసారి నమ్మకంతో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియో లేకైతే వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేస్తూ అమ్మవారిని ఒక్కసారి మనసులో స్మరించుకోండి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని అమ్మవారు చల్లగా చూడాలని, అష్టైశ్వర్యాలతో మీ జీవితం బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రాశి వారి యొక్క జీవితం తారుమారు చేయడానికి ఇద్దరు వ్యక్తులు చూస్తున్నారు. కల్ష ఆ ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించి మీ జీవితాన్ని మార్చేయాలని చూస్తున్నారు. ఈ రాశి వారు ఎవరైనా సరే అండి, ఎంత పనిలో ఉన్నా సరే, ఎంత బిజీగా ఉన్నా కూడా పది నిమిషాలు కేటాయించి వీడియో చూస్తే మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇది పరీక్ష సమయం, భగవంతుడు పెట్టే పరీక్షగా భావించండి. ఈ రాశి జాతకుల యొక్క గుణగణాల గురించి, వారి యొక్క తత్వం గురించి మనం తెలుసుకుందాం. చాలా సున్నితమైన మనస్తత్వం కలిగినది ఉంటారు. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. ఎవరికి కూడా ఏ సహాయం చేయాలన్నా ముందడుగులో ఉంటారు. అదే విధంగా మీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి వీరి కాళ్ళ మీద వీరు బ్రతికి, అదే విధంగా వీరి కుటుంబ సభ్యుల యొక్క బరువు బాధ్యతలను కూడా అన్నీ కూడా వీరి పైన పెట్టుకొని చిన్నప్పటి నుంచి కూడా ఏ ఎన్నో కష్టాలు పడి వారి యొక్క బ్రతుకు తెరువు కోసం మీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి వారి యొక్క బతుకు తెరువు కోసం ఎన్ని కష్టాలైనా ఎదురైనా సరే వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఎంతవరకు వచ్చిన వారై ఉంటారు. వీరి మధ్యతనాన్ని చూసి ఎదుటి వారు ఓర్చుకోలేక వీరిని ఎప్పుడు కూడా నాశనం చేయాలని, మీరు ఎంతో పైకి ఎదగకూడదు, మీరు ఎప్పుడు కూడా హఠ పాతాలలో ఉండాలని, అందరితో కలిసిపోకూడదు, ఒక మెట్టు కిందే ఉండాలి అనే విధానంగా ఆలోచిస్తుంటారు. కాబట్టి వీరికి శత్రువులు ఎక్కువ. చిన్నప్పటి నుంచి కూడాను వీరికి ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే తత్వం మొహం మీద చెప్పేస్తారు. కాబట్టి వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఆ శత్రువులే మీకు ఈ రోజున ఒక కీడు తలపెట్టాలని చూస్తున్నారు. అది ఏ విధంగా ఉండబోతుందంటే, ఒక స్త్రీ ఒక పురుషుడు కలిసి మీకు ఒక కీడును తలపెట్టాలని చూస్తున్నారు. ఆ వ్యక్తులు ఎవరు అంటే ఇంతకుముందు మీకు వారు తెలుసా తెలియదా అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు విఫలంగా కూడా తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ రోజు నుంచి బాగా కలిసి రాబోతుందని కూడా చెప్పాలి. కాకపోతే ఆ వ్యక్తుల వలన కొన్ని సమస్యలు రాబోతున్నాయి. కాకపోతే ఆ వ్యక్తుల వలన మీకు కొన్ని సమస్యలు అయితే రాబోతున్నాయి. ఆ ఇద్దరి వ్యక్తులు చేతులు జోడించమని మిమ్మల్ని కపట నాటకంతో మోసం చేయాలనే విధానంగా ఆలోచిస్తున్నారు. వారి గురించి తెలుసుకొని వారిని కాస్త దూరం పెట్టేసి మీది మీరు చూసుకొని మీ నిర్ణయాలు మీరు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎదుటి వారి గురించి ముఖ్యంగా మానేయండి ఆలోచించడం. ఈరోజు మానేయాల్సిందే. వారు మిమ్మల్ని నమ్మించి నమ్మక ద్రోహం చేయడం చూస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులను ఈ రోజే కాదు ఎప్పుడైనా సరే కాస్త దూరం పెడితేనే వారు ఏ విధంగా మనతో ఉంటున్నారు, నడుస్తున్నారు అనే విషయాలను వివరంగా తెలుసుకుంటారు. ఆ ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరే ఉన్నారు, చుట్టూనే ఉన్నారు. మీ కుటుంబ సభ్యుల లేకపోతే మీ స్నేహితులు, మీరు ఉద్యోగం చేసే చోట కానివ్వండి లేదా పని చేసే చోట కానివ్వండి, మీరు వ్యాపారస్తులైతే వ్యాపారంలో తెలిసిన వారు కానివ్వండి, ఏ విధమైన వారు అయినా సరేనండి, ఆ ఇద్దరు వ్యక్తులు ఒక ఆడ ఒక మొగ కలిసి కొన్ని సమస్యలను మీకు తలకి పెట్టాలని చెప్పి చూస్తున్నారు. వారు ఎవరు అనేది తెలుసుకోవడం ఎలాగా అంటే, వారు ఇది వరకు మీతో మాట్లాడకపోయి ఉండవచ్చు. ఇప్పుడు ఆ విషయం పక్కన పెట్టి మరి మీతో మాట్లాడడానికి, మిమ్మల్ని మోసం చేయడానికి మరలా మీతో కొత్తగా మాట్లాడడం, కొత్తగా పరిచయం చేసుకునే విధానం చేస్తూ ఉంటారు. కాబట్టి వాటి వాళ్ళ గురించి పూర్తిగా వివరంగా తెలుసుకున్నాకనే మీరు ఏదైనా సరే వారితో బంధాన్ని నడపడం కాస్త నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు ఏ సమస్యలు కూడా ఎదురవ్వకుండా ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు కాస్త మీరు గమనించుకోవాలి. అదేవిధంగా ఈ రాశికి చెందిన వారు ఉద్యోగస్తులైతే ఈ రోజు రోజున మీరు మీ యొక్క పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు పొందుకుంటారు. కాకపోతే ఆ ఇద్దరు వ్యక్తుల వలన మీకు కొన్ని సమస్యలు అయితే తలపెట్టబోతున్నారని కూడా చెప్పుకున్నాం కదండి. వాటి నుంచి కూడా మీరు బయటపడాలి అంటే కాస్త వారు ఎవరో గమనించి మీరు తెలుసుకుంటే మాత్రం బాగుంటుంది. అదేవిధంగా ఈ రాశి వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ వ్యాపార జీవితంలో కూడా అన్నీ కూడా మెలకువలు తెలుసుకోవాలి. తెలుసుకొని ఒక వ్యక్తి చేత మీరు గైడెన్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అది చాలా మెలకువలు తెలిసిన వ్యక్తి చేత మీరు గైడెన్స్ తీసుకోవడం వలన మీకు వ్యాపార జీవితంలో చాలా బాగా కలిసి వస్తుంది. ఆ వ్యక్తి ఎవరు అంటే మీకంటే ముందుగా వ్యాపారం నేర్చుకొని వ్యాపారంలో బాగా మంచి పై స్థాయిలో అంటే పై అధికారుల స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరైనా సరే మీకు తెలిసి ఉంటే ఆ వ్యక్తి ద్వారా మీరు కొంచెంగా గైడెన్స్ అనేది పొందబోతున్నారు. ఆ వ్యక్తి ద్వారా మీరు నడుచుకుంటే మాత్రం ఆ గైడెన్స్ ద్వారా మీకు చాలా బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవాలి. అదేవిధంగా మీ యొక్క తల్లిదండ్రుల యొక్క మాటను కూడా మీకు బాగా కలిసి వస్తుందని కూడా గుర్తుపెట్టుకోండి. వారి మాటను విని సలహా ద్వారా వారి మాట ద్వారా నడుచుకుంటే మీకు బాగుంటుందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే వారి యొక్క దివ్య ఆశీస్సులు అనేటివి మీకు ఎల్లప్పుడూ తోడుంటాయి. మేము మీ మాట వినము, మిమ్మల్ని లెక్క చేయము అని అంటే మాత్రం మనకి ఎప్పటికైనా సరే అది చెడుగానే పరిగణిస్తుంది, చెడు జరుగుతుంది. ఒకవేళ మీరు విని వినకపోయినా వారు చెప్పినప్పుడు మాత్రం ఊ కొట్టి పక్కకు వెళ్ళిపోండి. మనకి ఎలాంటి సమస్యలు అప్పుడు ఉండవు. కాదు అని వారి మాటకు ఎదురు చెబితే అది మీకు తలకి మించిన భారం అవుతుంది. ఎల్లప్పుడూ మనకి అది సమస్యలాగానే మారిపోతుంది. అదేవిధంగా ఈ రాశి వారు ఇంకా ఎవరైతే వివాహం కాని వారు ఉన్నారో వారికి ఇంకా కొంచెంగా వివాహ గడియలు అనేటివి ఈ రోజున కనిపిస్తున్నాయి. వివాహ గడియలు రానే వచ్చేసాయి కాబట్టి మీకు కొన్ని సంబంధాలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఆ సంబంధాలు ఏమైనా వచ్చినప్పుడు కానీ కొంచెం ఆలోచించి ఆచితూచి నిర్ణయం పట్టు విడుపు ఉంచండి. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు మానేసి ముందుగా వారి యొక్క వ్యక్తిత్వం చూసి నిర్ణయం తీసుకోండి. అలాగే మీరు అన్నీ కూడా ఆలోచించి మీరు నచ్చినట్లయితే నిర్ణయం మీరే తీసుకోండి. ఎదుటి వ్యక్తికి మీ నిర్ణయాన్ని అప్పగించొద్దు. వారికి నచ్చారు, నాకు నచ్చాలి, అందుకే ఏం మాత్రం లేదండి, నిర్ణయం మీరే తీసుకోండి. అలాగే ఈ రోజున కొంచెంగా తలనొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు నడుచుకునే తీరు కొన్ని శుభ ఫలితాలు కూడా కొన్ని అననుకూలత ఉండొచ్చు. ఎక్కువగా ఆలోచించొద్దు. అలాగే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఈ రోజున అన్నీ కూడాను శుభ గడియలతో కూడిన శుభ సమయంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలంటూ పోటీ పరీక్షలు రాసి ఉన్నారో వారికి ఈ రోజున అన్నీ కూడాను మంచి శుభవార్తలే వస్తాయి. కాకపోతే హఠాత్తుగా పరిణామాలు అనేటివి చోటు చేసుకోబోతున్నాయి. మీరు చెప్పినట్టుగా ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అంటే మీ స్నేహితులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఇలా మీకు ఇరుగు పొరుగు కానివ్వండి, ఒక సమస్యను అయితే తలపెట్టాలని చెప్పి వారు మీకు చూస్తున్నారు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి సంతోషంగా ఉంటున్నారు. ఈ సంతోషాన్ని చూసి వారు ఓర్వలేక మీకు కొన్ని రకాల సమస్యలు తలపెట్టాలని చూస్తున్నారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే మీరు కాస్త వారి విషయాలు గమనించి ఆచితూచి ఉండడం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు ఉంటాయి.
అదేవిధంగా ఎవరైతే డెబ్బై ఎనభై ఏళ్ళు పైబడిన ముదురు సలేవారు మీ ఇంట్లో ఉన్నారో వారికి అనారోగ్య సమస్య కొంచెం తీవ్రమయ్యే అవకాశం ఉంది. ఈ యొక్క సమస్యలు ముందుగానే తెలుసుకొని డాక్టర్ను సంప్రదించి సమస్యలకు పరిష్కారం తీసుకోవడం మీకే మంచిది. అదేవిధంగా మీరు ఈ రోజున చిన్న చిన్నగానే ఉన్నప్పుడు మీకు అనారోగ్య సమస్యలు ఉంటే మెడిసిన్ వాడుకోవడం వలన ఏ సమస్యలు ఉండవు, కొంచెం కుదురు పడే అవకాశం ఉంటుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలని చెప్పి ఇంతకుముందు ట్రై చేసి నిరాశపడి ఎవరైతే ఉంటారో ఈ రోజున మీకు విదేశీ ప్రయాణం గురించిన కొన్ని కీలక వార్తలు అయితే వినే అవకాశం ఉంది. ఈ రోజున ఎవరైతే చిన్న చిన్న ప్రయాణాలు చేసేవారు ఉన్నారో వారు మాత్రం కాస్తంత అప్రమత్తంగానే ఉండాలి. ఇద్దరు వ్యక్తుల వలన సమస్యలు రావచ్చు. ఎందుకంటే వారు మిమ్మల్ని గమనిస్తున్నారు, మోసం చేయాలని చూస్తున్నారు. ఏ సమస్య అయినా సరే రావచ్చు. కాబట్టి కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా వారితో మాట్లాడడం కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఎవరైనా సరే అందరూ మన వాళ్ళే అనుకుంటారు కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తలు చేపట్టాలి. ఈ రాశికి చెందిన వారు అందరూ మన వాళ్ళే అని అందరూ నమ్మేస్తూ ఉంటారు. కానీ అందరికీ సహాయం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు మీకు సహాయం చేయడానికి ముందుకు రారు, ఎవరు సహాయం చేయరు. కాబట్టి కాస్తగా మీరు గుర్తుపెట్టుకొని అందరితో మంచిగానే ఉండండి. కానీ అందరూ మన వాళ్ళే అని నమ్మకూడదు. కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని రకాల జాగ్రత్తలు పాటించడం మనకి మొదటి నుండి కూడా ఉండే ఈ నేర్పుతోటే ముందుకు వెళ్తాము. సమాజంలో ఎవరైనా సరే వాడుకొని వదిలేసే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. చివరాఖరికి కూడా మేము ఉంటామని చెప్పి భరోసా ఇచ్చి సహాయం చేస్తాము అని చెప్పేవారు ఎవరు ఉండరు. ఆ విషయాలన్నీ కూడా ఇక జ్ఞాపకం ఉంచుకోండి. అదే విధంగా మీ రాశి జాతకులు ఈరోజు ఈ పూజా విధానాన్ని అవలంబించండి. ఇంట్లో దీపారాధన నిత్యము చేసుకోండి. సంధ్యా వేళలో ఖచ్చితంగా దీపం పెట్టుకోండి. శ్రావణ మాసం కాబట్టి అంతా శుభ గడియలే ఉంటాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడం వలన మానసిక ప్రశాంతత మీ ఇంట్లో వెలుగు వస్తుంది. అదేవిధంగా నిత్యంగా శివారాధన తప్పనిసరిగా చేసుకోవడం, శివాలయానికి వెళ్ళడం, శివుడికి అభిషేకం చేయించుకోవడం, వీలు కుదిరినదు అనుకునే వాళ్ళు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు మనసులోనే జపించుకుంటూ ఉండండి. అదేవిధంగా లక్ష్మీదేవిని ఆరాధించుకోండి. నిత్యం కూడాను లలిత సహస్రనామ పారాయణం చేసుకోండి. ఇలా చేయడం వల్ల శ్రావణ మాసం కాబట్టి లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఈ రాశివారు డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటికీ కూడా కొన్ని పరిష్కారాలు అయితే దొరుకుతాయండి. కాబట్టి మీరు ఎవరైతే ఈ రాశివారు డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో వారు ఒక ఎద్దు అంటే ఒక ఎద్దు కానీ ఎద్దు రెండు ఎద్దులు కలిసి ఉన్న పటాన్ని కానీ మీ ఇంటి గుమ్మం దగ్గర కుడి వైపున తగిలించండి. ప్రతి శుక్రవారం ఉప్పు దీపాన్ని వెలిగించుకోండి. ఇంట్లో లక్ష్మీ కటాక్షం కనబడుతుంది. ఎప్పుడు కూడా లక్ష్మీదేవి మీ ఇంటికి రాక అనే పెరుగుతుంది.
జరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు సమస్యలన్నీ పోయి అన్ని శుభగడియలే వస్తాయి. అలాగే ఎవరైతే నరదిష్టితో నరఘోషతో బాధపడుతున్నారో కాస్త పేదలకు దాన ధర్మాలు చేయడము, పక్షులకు పశువులను దానం చేయడము, ఆహారము పెట్టడం ఇలాంటివన్నీ కూడా మీకు సమస్యలు తొలగింపజేస్తాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి మీరు దైవారాధన చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో దైవారాధన చేసుకోవడం వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఏది కోరుకున్నా అది నెరవేరాలి అంటే కంపల్సరిగా మీ కోరికలు నెరవేరాలంటే సాయంత్రం దీపం అలాగే పొద్దున దీపం కూడా వెలిగించాలి. పొద్దున ఆరు గంటల వరకు దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. కుదరకపోతే ఒక ఏడు గంటల వరకన్నా దీపం వెలిగించండి, మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన్యవాదాలు ఇంతవరకు చూసిన.